శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి. మన స్వామి వారికి పుష్పాలతో సత్కరించవలసిందిగా మన గౌరవం కోరుతున్నాం. సద్గురు మహారాజ్ కి, సద్గురు మహారాజ్ కి, సద్గురు మహారాజ్ కి, సద్గురు మహారాజ్ కి. శ్రీ ఆదిపరాశక్తికి. బిక్కవోలు గ్రామం నుంచి ఇచ్చేసినటువంటి సద్గురువులు గోచి బాబా గారుగా పిలువబడేటువంటి గురువర్యులు మన సత్సంగానికి రావడం చాలా చాలా శుభదాయకం. రెండు విషయాలు చెప్తారు, అందరూ కూడా శ్రద్ధగా గురువుగారు చెప్పే మాటలు వినవలసిందిగా కోరుతున్నాం.
కూడా మీరందరూ కూడా ఎన్నో కార్యక్రమం ఇంటికాడ ఈ ఈ గోస్కలియుగంలో ఎన్నో కార్యక్రమం ఉంటాయి. ఇక్కడ రావటానికి కూడా వీలు పడదు. అయినప్పటికీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి భగవంతు అనుగ్రహం కలగాలని, భగవంతు ఐక్యం కావాలని మీరంతా ఇక్కడికి వస్తున్నారు. ఏం చేత ఇంకా మంచి మార్గంలోకి వెళ్ళాలని. ఈ సంసారంలో ఉంటే ఇందులో తరించడానికి లేదు. భగవత్ భగవంతుని సాధన పట్టుకుంటే మనం మళ్ళీ అక్కడికే ఆ దగ్గరికి వెళ్ళి మనం జన్మరాహిత్యం జలరాయ తోడ్పడుతుంది. కనుక రెండు మనకి ఇచ్చాడు. భగవంతుని అనుగ్రహం కావాలా, ధనం కావాలా? భగవంతుని అనుగ్రహం కావాలా, ధనం కావాలా? చెప్పండి, మీరేం చెప్పండి. రెండు కావాలి కోరుకుంటున్నాం, కానీ రెండులో ధనాన్ని కొంచెం తగ్గించాలి, భగవత్ శక్తిని పెంచుకోవాలి.
ఆ ధనాన్ని దేనికి? మనం ఇచ్చిన ధనం అంతా కూడా భగవంతుడే ఇస్తున్నాడు. పూర్వజన్మ సుకృతం వల్ల మనము ఇంత ఐశ్వర్యం వల్ల ఉన్నాం. ఐశ్వర్యం అన్నీ కూడా మనకు కలిగే పూర్వజన్మ సుకృతం వల్ల మనకు భగవంతుడు ఇస్తున్నాడు. ఈ డబ్బంతా భగవంతుడే. మన శరీరం, మనము, ఆత్మ మొత్తాన్ని కూడా భగవంతుడే. మన నోట్లో మాట్లాడితే భగవంతుడు మాట్లాడుతున్నాడు, ఊపిరి తీస్తున్నా భగవంతుడు మాట్లాడుతున్నాడు, మనం నడుస్తున్నా భగవంతుడు నడిపిస్తున్నాడు, మనం ఏదో చెడ్డ పని చేస్తే భగవంతుడు చేస్తున్నాడు, మంచి పని చేస్తే భగవంతుడు చేస్తున్నాడు. ఇంకా చెడ్డ రెండు మంచిది. భక్తి భావన పెరుగుకొని చెడ్డను వదిలేస్తాం, మంచిలో పోతాం. చెడ్డని వదిలేసి మంచిలోకి వెళతాం. మనం ఎప్పుడూ ఎవరకు అపకారం చేయకూడదు, మన వల్ల ఎవరికి అపకారం చేయకూడదు, మన వల్ల అపకారం చేయకూడదు. మన వల్ల ఇతరులకు ఉపకారపడాలి, మన వల్ల ఇతరులకు ఉపకారపడాలి. సత్యాన్ని పాటించండి, అబద్ధం ఆడొద్దు ఎవరు. సత్యాన్ని పాటించండి. సత్యాన్ని పాటిస్తే భగవత్ స్వరూపులు అవుతారు మీరు. సత్యాన్ని ఒక్కడు పాటిస్తే భగవత్ స్వరూపులు వస్తారు. మీ నోటంతో వచ్చిన వాక్యం అవి తీరుతాయి. సత్యానికి అటువంటి శక్తి ఉంది, సత్యానికి అటువంటి శక్తి ఉంది. సత్యానికి అనుకుండా దాన్ని ధరించి మీరు ఇప్పుడు భర్తలు ఉన్నవారు కూడా భగవంతుడే భర్త, భర్తే భగవంతుడు, భర్తే భగవంతుడు. ఆయన సేవ చేసుకోండి, ఆమె సేవ చేసి తరించండి, భగవంతుడు చేసుకోండి. అప్పుడు ఏం చేస్తుందంటే, ఎప్పుడైతే భార్యాభర్త అన్యోన్యంగా ఉన్నారో అన్ని అన్ని కష్టాలన్నీ ఆడికంటే తొలగిపోతాయి, కష్టాలు అన్నీ ఆడికి తొలగిపోతాయి. లోపల ఏం వండుకోకండి, లోపల శుద్ధంగా ఉండాలి. లోపల పైన ఒకలాగా మాట్లాడుతుండండి, ఒక విధంగా మాట్లాడండి, అందరినీ సమాన భావంతో చూడండి. అప్పుడు నేను చేసిన కార్యం రెండు కొన్ని చెప్తాను. మొట్టమొదట ఏకాదశి మొదలు పెట్టాను, రెండు ఏకాదశి. ఆ ఏకాదశి ఎలాగా ఏకాదశి బ్రాహ్మణ్ తీసుకువచ్చి అది దక్షిణ ఇచ్చి అలాగా రెండు సంవత్సరాలు చేశాను. అయిపోయిన తర్వాత రోజు మనిషిని తీసి భోజనం పెట్టాను. రోజు ఒక మనిషి ఎవ్రీడే ఒక మనిషిని తీసి భోజనం పెట్టాను. అది కుదరలేదు. వారానికి ఏడు చెప్పున ఇంకో సంవత్సరం చేశాను. స్వామి అయ్యప్ప ఈ దశ అన్నీ చేశాను. మహాత్ముల దగ్గరికి వెళ్ళాను. అక్కడ ప్రతి బిల్లు శాంతాశ్రమం ఉంది. ఆ శాంతాశ్రమంలో తొమ్మిది తొమ్మిది మాసాలు ఉన్నాను అంట. ఈ పక్కన ఇక్కడ కొమ్మరిగిరి పక్కన ప్రహ్లాద్ బాబా గారు ఉన్నారు. ఆయన దగ్గర తొమ్మిది మాసాలు ఆ సేవ చేసుకున్నాను.
ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న నూటికి ఎనభై మంది దారిద్ర్యం కింద ఉన్నారు, ఇరవై మంది ఏదో ఆహారం చేస్తున్నారు. మీరందరికీ పూర్వజన్మ శక్తి మాత్రం ఏం చేసిందంటే ఉన్నా లేకపోతే ఏం చేసినా వచ్చి భగవత్ సేవ చేసుకోవాలి. ఈ భగవత్ సేవ చేసుకుంటే తరిస్తాం, మనం తరిస్తాం. మీరందరూ కూడా భగవంతుడు ఐక్యమైపోతారు, భగవంతుడు అయిపోతారు. ఇరవై నాలుగు గంటలు నామస్మరణ చేయండి, ఏ పని చేస్తున్నారంటే నామస్మరణ చేయండి, తప్పకుండా తరిస్తారు. అదే మనం ఎవరంటే కబీర్దాస్ చెప్పాడన్నమాట, శ్రీరామచంద్ర చేయమన్నాడు, శ్రీరామ్ చేయమన్నాడు. వెళ్ళి గోదావరిలో స్నానం చేసాం, దేవుడు రాదన్నాడు. భజన చేసినా రాదన్నాడు, ఇంకోటి చేసినా రాదన్నాడు. అంటే నామస్మరణ వల్ల భగవంతుడి దగ్గరికి వెళ్ళొచ్చు. మీరంతా కూడా నామస్మరణ చేయండి. నా దీక్ష ఏంటంటే అన్నదానం చేయడం అన్నమాట. అన్నదానం ఉంటే నా దీక్ష, అన్నదానం చేయటం నా దీక్ష. నేను ఎప్పుడు ఇక్కడ మంచి వెంకట సంవత్సరంలో చేసుకురావడం పూజ అన్నదానాన్ని సాగిస్తాను. ఎక్కడికైనా అన్నదానం డబ్బులు కలెక్ట్ చేసి కానీ అన్నదానం చేస్తాను. అది అంత మూలంగానే ఈ అన్నదానం పెట్టడం వల్ల భగవంతుడు ఏం చేశాడు నాకు? ఆయన అన్నం పెడుతున్నాడు, భగవంతుడే నాకు అన్నం పెడుతున్నాడు. ఆహారం లేదు నాకు, ఆకలి తప్పు లేవు, ఆకలి లేదు, తప్పు లేదు, ఏం లేదు, ఆయనే లోపల ఉన్నాడు. ఇంచేత ఇరవై నాలుగు ఆయన గురించి చేసుకున్నాం సేవ, ఆయన గురించి చేసుకున్న ఆయన అంత మూలం మీరు ఇరవై నాలుగు గంటలు ఆ భగవన్నామ చేసినట్టే తప్పకుండా మీరు అనుకుంటే ఆ భగవంతుడు మిమ్మల్ని నడిపిస్తాడు. వెనకాలండి భగవంతుడు మిమ్మల్ని నడిపిస్తాడు. ఇప్పుడు ఏం ఇంకా ముందుంది ముసలి పండుగ, ముందు ఉంది ఇంకా ముసలి పండుగ. పైసలు కొద్ది చచ్చిపోతుంది మన శక్తి ఉండదు, అప్పుడు మనం నడలేం, చేయలేము. అప్పుడు అందుచేత ఈ భగవన్నామ చేత మీకు శక్తి భక్తి అందిస్తారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. లోపల ఏమైనా చేసుకోండి, హృదయంలో ఏదైనా మలినం ఉండకూడదు. హృదయం మాత్రం శుద్ధి చేసుకోండి. ఆ శుద్ధి అయినప్పుడు భగవంతుని మీద జ్ఞానం అవుతుంది, భగవంతుని మీద జ్ఞానం అవుతుంది. ఆ భగవంతుని జ్ఞానం అవటం వల్ల మీకు పిల్లలు బాగుంటారు, మీ వ్యాపారాలు బాగుంటాయి, అన్నీ కూడా బాగుంటాయి, అన్నీ ఆయనే చూసుకుంటారు భగవంతుడే. అందరికీ పోయిందే మీ పొలంలో పంట పండుతుంది. ఇంచేత మీరు ఆ భగవంతుడు కాలు పడుతున్నారు కదా, ఆ భక్తులకి భగవంతుడు భక్తుల యొక్క వాళ్ళకి ఏమీ జరగకుండా చూస్తారు భగవంతుడు. భక్తుల్ని వాళ్ళకి ఆపదల్ని కాపాడతారు భక్తులకి. అటువంటి శక్తి ఉంది. మీరందరూ కూడా ఎంతో గొప్పగా పాడుతున్నారు, ఎంతో అనుకుంటుంది. ఇటువంటి సత్సంగం ఎక్కడ చూడలేదు, ఏదో గుంటూరు ఎక్కడ పది మంది తప్ప ఇంతమంది సత్సంగం ఎక్కడ చూడలేదు. ఇదంతా నా పూర్వజన్మ సుకృతం వచ్చాను.
ఎప్పుడో రమ్మన్నారు, ఇలా వచ్చే వచ్చేస్తాను రమ్మని చెప్పి నేను చెప్పలేదు, వచ్చేస్తాను వచ్చేసాను. అది అందు మూలంగా మీరు చేసుకొని నామస్మరణ చేసుకోండి, అన్నదానం చేయండి, మీరు తరిస్తారు. భగవంతుడికి అన్నదానమే గొప్పది. కాబట్టి ప్రతి మనిషిలోని పరమాత్మ ఉన్నాడు, ప్రతి మనిషిలోని పరమాత్మ ఉన్నాడు. ఆ పరమాత్మ భోజనం పెట్టడం అవుద్ది మనం అర్థమమ్మా. అలాంటప్పుడు ఆ పరమాత్మ భోజనం పెట్టడం మనకి ఏం తెలుసండి? మనకి ఏదైనా గమనం నాకు నాకు కూడా ఎప్పుడూ భగవంతుడు కూడా ఉంటాడు. ఇక్కడ వచ్చే రాను ప్రేరేపణ వెళ్ళిపో వెళ్ళిపోమంటున్నాడు. సత్యానికి వెళ్ళమంటున్నాడు ఆయన, సత్యానికి వెళ్ళిపో, ఆయన వచ్చేవాడిని చూద్దాం అంటున్నాడు. సత్యానికి వెళ్ళిపోమన్నాడు, సత్యానికి వచ్చేస్తున్నారు. అందువల్ల అది అందుకు అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు సంసారంలో ఉండండి. సంసారం చేసేవాడు ఎవరు చెప్పాడు? ఈ సంసారమే ఈ అందరూ కూడా పోషిస్తున్నారు, మొత్తం దేశం అంతా కూడా. సంసారం ఎవరికి ఉండలేదు, సన్యాసి కానీ ఇంకోటి ఎవరైనా అందరూ కూడా ఈ సంసారంలో ఉన్న అందరినీ పోషించే శక్తి మీకు ఇచ్చాడు. కాబట్టి మీరు భక్తితో చేయండి, తప్పకుండా మీరు నామస్మరణే గొప్పది, అన్నిటికంటే నామస్మరణే గొప్పది. అన్నదానం చెయ్యండి, అన్నదానం చెయ్యండి. వెంకటేశ్వర చెప్తున్నాడు, అన్నమో రామసమ్మ అన్నం పెట్టండి, ఆపదలో రక్షించండి. ఈ రెండు పనులు చేయండి చాలు, మీరు తరిస్తారు, ఇంకేం చూడక్కర్లేదు. తర్వాత మీరు అలా చేసినంటే గొప్ప శక్తులు కూడా మీ కుటుంబానికి. ఎప్పుడైతే అబద్ధం ఆడకుండా ఉన్నారో మీకు గొప్ప శక్తి వస్తుంది. దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఉద్యోగం జాయిన్ అయ్యాను. ఎక్కడ వెంకటాపురం అవతల కోయాసు అన్నారు మొత్తం అంతా నక్సలైట్ ఏరియా వేసారు నన్ను ఉద్యోగం. ఇప్పుడు అక్కడ కోయాసు అబద్ధం ఆడరు, సత్తాన్ని చచ్చిపోతాడు మనిషి. వాడు నూటంత అబద్ధాలు అంతే. కారణం ఏంటి? శక్తి మంత్రం ఎంత తంత్రం ఏం కాదు, తంత్రం మంత్రం ఏం కాదు, వాడు అబద్ధం ఆడడు. అదే శక్తి ఉంటుంది. అబద్ధం ఆడకపోతే అన్ని శక్తులు వస్తాయి మనకి, అన్ని శక్తులు వస్తాయి. అదే మన తీసి అబద్ధం ఆడకపోతే మన చాలా తీసి అదే గొప్ప శక్తి, అదే దైవ శక్తి. అబద్ధం ఆడకపోవడమే దైవ శక్తి, అదే శక్తి. ఏ శక్తిని మించిన శక్తి అది లేదు. మీరు అబద్ధం ఆడకపోతే మీకు అన్నీ కూడా వస్తాయి. అంటే చెడ్డ మనిషి ఏం చెప్తాడు, ఎప్పుడప్పుడు అబద్ధం ఆడదు, చెడ్డదాన్ని మనం వెళ్ళలేము. చెడ్డదాన్ని అంటే మనిషిలో రెండు ఉంటాయి, మంచి చెడ్డ రెండు గుణాలు ఉంటాయి. ఆ గుణాలు నాకు ఎవరు చేయరు. అది భక్తులకు వెళ్ళి వాళ్ళు చెడ్డ గుణం మంచి గుణంకి వెళ్ళిపోతాం మనం, మంచి దారిలోకి వెళ్తాం. మంచి దారికి వెళ్ళి కొలిది మనకు ఆపదలు ఏమి రావు, కష్టాలు రావు. ఏదో విషయం చెప్తాను, ఏదో ఒకరు ఒక ఏదో అప్పుకు బయలుదేరతారు, ఒక యాభై వేలు ఎవరు ఇస్తారని బయలుదేరతారు. బయలుదేరితే ఈలోగా ఏదో ఆపద వెళ్ళకపోతారు. అంటే ఏంటంటే భగవంతుడి చేత ఏదో మీకు నష్టం వస్తుందా కూడా ఆ చేసేటట్ట. అంతేగాని మీకు కష్టపెట్టాలి కాదు, ప్రతి విషయంలో భగవంతుడు మీకు కూడా ఉంటారు. కాబట్టి మీరు ఎలా చేసుకోండి. నాకు ఆహారం ఆయన పెడుతున్నారు, భోజనం అక్కర్లేదు, ఆకలి చేప తప్పు లేదు నాకు. అది నాకు యాభై ఏళ్ళు పెన్షన్ ఇస్తున్నారు గవర్నమెంట్. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక నాకు ఎక్కడ చుట్టారు ఇల్లు కడుతున్నారు, ఒక పెన్షన్ అదే అందువల్ల మీరందరూ కూడా భగవద్జ్ఞానం చేసుకోండి. ఇటువంటి సత్సంగం ఎక్కడ లేదు, మీరు మానకుండా చేసుకోండి. మీకు అందరూ పరిష్కారం పరిష్కారం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి జై. గురుదేవా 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 జై గురుదేవా గురుదేవా శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి. ఏదైనా గురుగారు చాలా తొంభై సంవత్సరం గురుగారికి తొంభై సంవత్సరాలకి మోటార్ సైకిల్ వేసుకుని మరి తిరుగుతున్నారు ఇంకా చక్కగా. మరి కళ్ళజోడు కూడా లేకుండా, మరి ఇప్పుడు యాభైకి నలభైకి కళ్ళజోడు వచ్చేస్తున్నాయి, అవేమీ లేకుండా చలాకీగా తిరుగుతున్నారంటే ఆహారం కూడా పళ్ళు పాలు తప్ప ఆహారం కూడా ముట్టుకోరు. బాబా గారిని నేను చాలాసార్లు ఎక్కువలో చూసేవాడిని. సరే, మనకి అమ్మవారు మరి ఎప్పుడు అనుగ్రహిస్తారో తెలియదు. మన గురువారం మన నాన్న సాయి గారు మావిడాడ రమ్మని మన అందరినీ ఆహ్వానించారు. అక్కడికి వెళ్తే అక్కడ దర్శనమిచ్చారు స్వామివారు. ఇలాంటి మహాత్ములు ఇంచుమించు ఒక డెబ్బై ఎనభై మంది అక్కడికి రావడం జరిగింది. మరి నిజంగా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆనందించారు. అక్కడ స్వామివారిని చూసాం. అక్కడ కూడా చెప్పలేదు రమ్మని. అక్కడ కార్యక్రమం అయిన తర్వాత మామిడాడ గోపురం రామాలయం దగ్గరికి, కోదండ రామాలయం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్తే మన సత్సంగ సభ్యులు పదకొండు మంది వెళ్దాం. అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తా ఆలయ ధర్మకర్త గారు ఆయన శనివారం నాడు మీరు ఏ ఊరని అడిగారు. చాలా మంది వస్తున్నారు, చాలా ఊర్ల నుంచి బస్సుల మీద వాటి మీద వచ్చారు. మాది పొలమూరు అంటే అని చెప్పాను. పొలమూరు అయితే శనివారం నాడు అనపర్తిలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర భోజనాలు పెట్టుకుంటున్నాడు మేము, మీరు అక్కడికి వచ్చి భోజనం చేయండి, ప్రసాదం తీసుకోండి అని చెప్పి మామిడాడలో ఆలయ ధర్మకర్త ఆయన, రామాలయ ధర్మకర్త ఆయన ఆహ్వానించారు. సరే అని చెప్పి మధ్యాహ్నం మా మాత నేను అక్కడికి భోజనం భిక్షకు రమ్మన్నారు కదని చెప్పి వెళ్ళడం జరిగింది. అనపర్తి వెంకయ్య స్వామి గుడి నల్లకాలువ దగ్గర, బ్రాహ్మణ రేవు దగ్గర. అక్కడ స్వామివారు మళ్ళీ అక్కడ దర్శనం ఇచ్చారు, కూర్చొని ఉన్నారు.
వెళ్ళి దర్శనం చేసుకుంటే మాకు అక్కడ రెండే రెండు నిమిషాలు మాట్లాడారు, చాలా మంచి విషయాలు చెప్పారు. మా మాతకి నాకు చేతులు చూసి కరెక్ట్గా మరి చాలా నిజంగా మా జీవితంలో జరిగిన రెండు మూడు సంఘటనలు కరెక్ట్గా చెప్పడం జరిగింది. నాకు చాలా ఆనందం వేసుకొచ్చి ఒకసారి మా సత్సంగానికి రండి అన్నారు. గురువులో నేర్చుకోవాల్సింది ఏంటంటే అదే అండి. చాలా మంది అనుకుంటారు పూజ ఉంది కదా చేయించుకుందారు, తర్వాత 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 అని ఒక్కొక్కళ్ళు పన్నెండు సంవత్సరాలు కూడా పూర్తి అవుతుంది పూజ చేయించుకోలేకపోతాం. గురువు గారిని నేను ఎప్పుడో ఒకప్పుడు తీసుకొద్దాం ఏదో పెద్ద కార్యక్రమానికి అనుకుంటే ఎప్పుడు బాబు శనివారం శనివారం జరుగుతుంది అంటున్నావు కదా, ఈ రోజు శనివారమే కదా ఈ రోజే వచ్చేస్తాను అన్నారు గురువు గారు. వచ్చే వారం వదిలేయండి, వచ్చే వారం శాకాంబరి అలంకరణ చేసుకుంటాం, వచ్చే వారం వదిలేయాలి అన్నారు. కావాలంటే వచ్చే వారం మళ్ళీ వస్తాను, ఈ వారం ఈ వారం వచ్చేస్తాను, ఎప్పుడు ఎప్పుడే బాబు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వాయిదాలు వేసుకోకూడదు అని చెప్పి రావడం జరిగింది. మరి పెద్ద వయసు, ఉదయం పూట అయితే మా అందుకే చిత్రం ఏంటంటే పొలము ఇప్పుడు దాకా ఆయన అదే అడ్రస్ కూడా మన సత్సంగం అడ్రస్ కూడా ఆయనకి తెలియదు, ఈ దారులు కూడా తెలియదు, ఆ పెక్కుమలు చుట్టుపక్కల అనపర్తి ఇవన్నీ తిరుగుతారు తప్ప. సరే అని చెప్పి ఎవరొకరు పంపిస్తారండి అని చెప్పి, అంటే గురువులు ఎలా ఉంటారో చూడండి ఒకసారి. నేను ముందు అన్నాను ఎప్పుడో తీసుకొస్తాను కదా, అప్పుడు ఏదో వాహనాన్ని పంపుతా, కారు మీద కారు పంపిస్తాను గురువుగారు అన్నారు. ఆయన ఇవాళ వచ్చేస్తాను అన్నారు. మళ్ళీ నేను వెళ్ళి కారు కాదంటే బండి పంపుతాను అన్నాను. నువ్వు బండి పంపినా కారు పంపినా ఏమీ పంపకపోయినా నేను వచ్చేస్తాను స్వామి అని చెప్పి చెప్పారు. గురువు అంటే అలా ఉండాలన్నమాట. ఒకసారి చెప్పండి వస్తుంది స్వామి. సరే పెద్ద వయసు కదా అని చెప్పి మన వీరావరెడ్డి భవానిని మరి అడగటం జరిగింది. ఎక్కువ గురువు గారు తీసుకురావాలని స్వామివారు మన ముందుకు వచ్చారు. ఆయన గొప్ప ఏంటంటే ఇంకా చెప్తాను చూడండి, ఆయన ప్రతి అన్నదానానికి కూడా అనపర్తిలో వెంకటేశ్వర గుడి దగ్గర ప్రతి శనివారం ప్రతి శనివారం జరిగే అన్నదానానికి ప్రతి వారం కూడా వెయ్యి రూపాయలు స్వామివారు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెంకటేశ్వర గుడి దగ్గర తొంభై ఏళ్ళు పెట్టి అక్కడ ప్రహరీ కూడా నిర్మాణం కూడా స్వామివారు స్వయంగానే వాస్తు కూడా చూస్తారు. ఆ వాస్తు సరి చేయడానికి తొంభై ఏళ్ళు అవుతుందంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటే స్వామివారే స్వయంగా చేశారని చెప్పి అక్కడ కమిటీ వారు కార్యక్రమం వాటర్ ట్యాంక్ కూడా స్వామి ఇచ్చారు.
ట్యాంక్ కూడా వేసారు, వాటర్ ట్యాంక్ కూడా,
ఇలాగా ఎవరైనా ఎక్కడైనా ఈయనకి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే అన్ని పోగేసి మళ్ళా అన్నదానానికి ఇచ్చేస్తారు. స్వామి ఏం చెప్తారంటే మీరు అబద్ధం ఆడకుండా సత్సం సత్యంగా ఉండండి, మీకు శక్తి కలుగుతుంది, భగవంతుడి శక్తి అని చెప్పారు. అలాగే అన్నదానం చేయండి, ఎక్కడ అన్నదానం చేస్తే అక్కడ అన్నదానానికి సహకరించండి, మీకు వల్ల అయితే మీరు స్వయంగా అన్నదానం చేయండి, అదే భగవంతుడి శక్తి అని చెప్పి మన స్వామివారు సెలవడం జరిగింది. మరీ ముఖ్యంగా మంచి మాట ఏంటంటే పూజలు పురస్కారాలు యాత్రలు ఇవన్నింటికన్నా కూడా నామ సంకీర్తన వల్ల భగవంతుడి దగ్గరకు త్వరగా చేరుకోవచ్చు కూడా మన స్వామివారి ఈ రోజున మనకి తెలియజేయడం జరిగింది. మరి ఇటువంటి మహాత్ములు తొంభై సంవత్సరాల వయసులో విజయదుర్గా నిలయానికి ఇచ్చి సత్సంగాలంటే నేను ఎక్కడా కూడా ఇలా చూడలేదు, చాలా బాగా పాడుతున్నారు, చాలా మంది భక్తులు వస్తున్నారని చెప్పి స్వామివారు కూడా చెప్పడం జరిగింది.
భక్తులు ఎక్కడ ఉంటే భగవంతుడు ఎక్కడ అక్కడ మేము ఉంటాం. రాముడు ఏం చేశాడు? రాముడు ఎక్కడ ఉంటే ఆంజనేయ స్వామి ఉంటాడు.
అదే
అలాగే మీ భక్తులు ఎక్కడ ఉంటే అక్కడికి మేము వస్తాం.
భక్తులు చూసారా, సత్సంగంలో ఉన్న ఆ భక్తికే ఇలాంటి మొన్నేమో మన తెలుగు గురుస్వామి గారు వచ్చారు, ఈ రోజు ఈ మహాత్ములు వచ్చారు. మరి మహాత్ములకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తాంబూలాన్ని మరి మనం అందిద్దాం మన గురువు గారికి. తర్వాత దర్శనం, కాళ్ళు పాదాలు ముట్టుకోద్దామా? అందరూ వచ్చి ఈ నేల మీద ఎప్పుడైనా సరే ఏ గురువులకైనా సరే పాదాలు పట్టేసుకోకూడదు.
ఒక భగవంతుడికే పాదాలు పట్టుకోవాలి, భగవంతుడికే పాదాలు పట్టుకోవాలి.
కొంచెం భగవంతుడికి తప్ప ఇక్కడ ఇలా నేల మీద అనమాట ఆయన పాదాలను ఎలా నమస్కారం చేసుకోవచ్చు. అక్షంతలతో వారు ఆశీర్వదిస్తారు. మరి మన సత్సంగం తరపున స్వామి వారికి వెయ్యి రూపాయలు మరి కానుక చేస్తున్నాం. ఇలాంటి డబ్బులన్నీ కూడా మళ్ళీ ఆయన ఎక్కడ అన్నదానానికి ఇచ్చేసుకుంటారు. ఆయనకి నెలకి యాభై వేలు పింఛను వస్తుందని చెప్పారు. ఇద్దరు అమ్మాయిలు కూడా స్టాండర్డ్, ఇద్దరు అమ్మాయిలు. మరి వారు సంసారంలో ఉంటూ కూడా ఇలా సత్సంగంగా సాంగత్యంలో ఉంటూ ఎంతో మందికి జ్ఞానబోధ చేసుకుంటూ ఎంతో మందిని తరింపు చేస్తున్నటువంటి మహాత్ములు ఈ రోజు మన సత్సంగానికి రావడం మనందరికీ కూడా ఆనందదాయకమని చెప్పి వారికి ప్రత్యేక ధన్యవాదాలు మన సత్సంగం తరపున తెలియజేసుకుంటూ ఒక పాట పాడుతూ ఉంటారు. వరుసగా వచ్చి దర్శనం చేసుకోవచ్చు గురువు గారిని. అందరికీ కూడా అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. జై.